జగన్మోహన్ రెడ్డి గారు పిలుపిచ్చిన ప్రకారం నిన్న జరిపిన వెన్నుపోటు దినోత్సవం నిరసన కార్యక్రమాలు, ఆ కార్యక్రమానికి హాజరైన జనాలను చూసిన తర్వాత అందరిది ఒకే ప్రశ్న, అరే ఏంటి జనాలు సీమల్లో పోతున్నారు, అంతమంది జనాలు వచ్చారేంటి, జగన్కి మరింతగా పెరుగుతున్న ఆదరణ, ప్రభుత్వం మీద ఈ స్థాయిలో వ్యతిరేకత ప్రజ్వరిల్లిందా, అసలు ఇంత జనం వచ్చారేంటి? ఈ మధ్యకాలంలో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఏ కార్యక్రమానికి కూడా ఈ స్థాయిలో జనం హాజరు కాలేదు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించే వాళ్ళు, ద్వేషించే వాళ్ళు బయటకి ఈ విషయాన్ని అంగీకరించకపోయినా వాళ్ళు ఆఫ్ the record అయినా కూడా ఈ విషయం చాలా క్లియర్గానే మాట్లాడుతూ ఉంటారు. చివరికి ఆ మన్యం ఆ ఏరియాలలో కూడా అసలు ఏందా జనం చాలా చాలా ఎక్కువ. పైపెచ్చి ప్రభుత్వం సంవత్సరం రోజుల నుంచి కేసులు, కక్షలు, కార్పణ్యాలు ఇవన్నీ ఒకవైపు పెడుతూ ఉన్న వైసీపీ పార్టీని, నాయకులను, క్యాడర్ని భయపెట్టే ప్రయత్నం చేసిన వీళ్ళు పిలిపించిన కార్యక్రమం రీసౌండ్ ఇచ్చింది. అయితే ఇక్కడ మనం ఇంకొకటి గమనించాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ తరపున ఇచ్చినటువంటి పిలుపు, వాళ్ళ పార్టీ నాయకులు పాల్గొన్నటువంటి కార్యక్రమం, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా పార్టిసిపేట్ చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టిసిపేట్ చేయకుండా ఇచ్చిన పిలుపుకే ఈ స్థాయిలో స్పందన ఉంటే, నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు క్షేత్రస్థాయి పర్యటనకి వెళ్తే ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల మీద ఎండగట్టడం కోసం ఆయనే రోడ్డు మీదకి వస్తే, నాకు తెలిసి సినిమా భాషలో చెప్పాలి అంటే ఇప్పుడు నిన్న జరిగింది ట్రైలర్ ఏమో, జగన్ కనుక ఇంకా రోడ్ల మీదకి వస్తే ఫుల్ లెంగ్త్ సినిమానే ఉండొచ్చేమో. మామూలుగానే ఆయన పోతే జనం ఎగబడతారు. ఇక ఆయన కార్యకర్తలతో కలిసే ప్రోగ్రాం పెట్టుకోను, లేకుంటే ఆయన ఏదైనా ఒక కార్యక్రమానికి రూపకల్పన చే రూపకల్పన చేసుకొని, ఇంతకు ముందే చెప్పినట్లు ప్రతి నియోజకవర్గం వాళ్ళతోనూ కలుస్తాను, వారంలో రెండు రోజులు అక్కడే నిద్ర చేస్తాను అని చెప్పినట్లు అటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి పెట్టుకొని రోడ్డు మీదకి వస్తే ఇంక వాళ్ళ క్యాడర్ ఎంత ఉత్సాహంతో ఉంటారు, ఎంత కసిగా మరింతగా పనిచేస్తారు. అండ్ ప్రజల్లో ప్రభుత్వ వ్యతిరేకత మరింత పెరగడానికి జగన్మోహన్ రెడ్డి గారు తన పర్యటనలు చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి. మనం చూసాం నిన్న తెనాలికి వెళ్తేనే కొందరు నిరుద్యోగులు, మరికొందరు జగన్ గారు మా సమస్యను పట్టించుకోండి, మా సమస్య మీద ప్రభుత్వం నిలదీయండి అని చెప్పి ఫ్లకార్డులు పట్టుకుంటూ ఉన్నారు ఫ్లకార్డులు పట్టుకుంటూ ఉన్నారు.
అందులోనూ అధికారంలోకి పాలక పక్షాలు వచ్చి కూటమి వచ్చి సంవత్సరమే అయింది. అయినా వైసీపీ క్యాడర్ ఉత్సాహం చూడండి. రేపు జగన్ క్షేత్రస్థాయికి వచ్చి ఫుల్ ఫ్లెడ్జ్గా ఒక కార్యక్రమానికి రూప రూపకల్పన చేసుకుంటే అప్పుడు వైసీపీ కార్యక్రమాలు వాళ్ళు వాళ్ళ క్యాడరు వాళ్ళ పార్టీ నాయకులు పాల్గొనే కార్యక్రమాలు ఇంకా ఏ స్థాయిలో రీసౌండ్ ఇస్తాయో మనం అసలు ఇమాజిన్ కూడా చేయలేకపోవచ్చు. ఆ జనాన్ని, ఆ ఫ్లోను జనం పార్టిసిపేట్ చేయకుంటేనే ఇట్లుంది. డైరెక్ట్ జగన్ పార్టిసిపేట్ చేస్తే సో డెఫినెట్లీ కూటమి ప్రభుత్వానికి ఇదైతే ఒక వార్నింగ్ బెల్ లాంటిదే. వాళ్ళు అలర్ట్ కావాల్సిన అవసరం అయితే ఉంది. వాళ్ళు అలర్ట్ అయి ప్రజారంజక పాలన అందించుకుంటే వాళ్ళకే మంచిది, లేకపోతే వాళ్ళ మీద వ్యతిరేకత మరింత పెంచుకుంటూ పోతారు, అంతే పెంచుకుంటూ పోతారు.